తాను ఏ ఏ ద్రోహాలు చేశాడు, ఏ ఏ పాపాలు చేశాడు రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజలకు, ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు, తర్వాత డివైడ్ అయ్యాక ప్రజల అవకాశం ఇచ్చిన పద్నాలుగు పంతొమ్మిది మధ్య, అలాగే రాష్ట్రాన్ని ఎట్లా ముంచినాడు, మొత్తం at the cost of entire state తాను కొన్ని తరాలు తిన్నా తరగనంత దోచుకున్నాడు తాను కానీ తన కోటరీ. ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారికి ఆపాదించాలనేది ఈరోజు చూస్తున్నారు. జనం గుర్తించినారని తెలిసినా సరే, జనం ఆల్రెడీ గుర్తించి రిజెక్ట్ చేశారని తెలిసినా సరే, తన ఊకతంపుడు దీంట్లో అంటూనే ఉన్నాడు. తన లక్షణాలన్నీ జగన్మోహన్ రెడ్డి గారికి ఆపాదించాలని చూస్తున్నాడు. అవి జనం లెక్కలేక వేసుకోవట్లేదు, రిజెక్ట్ చేశారు. అందుకే ఆయన సభలు ఎట్లా జరుగుతున్నాయో చూస్తున్నారు. కెమెరాలకు ఫిట్ అయ్యేట్టు, కెమెరా సరిగ్గా సరిపోయేటట్టు వాళ్ళు ఏదైతే అన్నారో, ఇది నా వెహికల్ నెంబర్ కూడా వాళ్ళు వేశారు. ఇది పార్టీ నుంచి అఫీషియల్గా ఆర్టీసీ నుంచి తీసుకున్న సీఎం గారి క్యాంపెయిన్ కోసం తీసుకున్న వెహికల్ నంబర్ కూడా పెట్టి అప్లై చేసింది. ఎప్పుడు తేదీ చూడండి, I think ఇరవై ఐదు చేశారు. ఇరవై ఆరవ తేదీ ఈసీ దానికి పాస్ కూడా ఇష్యూ చేసిన పాస్ ఇది. I think ఈ నెంబరే చెప్పినట్టున్నారు. ఈ A P sixteen Z zero three six three ఇది దీంట్లోనే ఉంది.
J B sixteen.
ప్యాంట్రీ కారు వీళ్ళు అడిగిన దాంట్లో కూడా ప్యాంట్రీ కార్ అన్నదే, వాళ్ళు ఇచ్చింది కూడా దానికి ఈసీ సర్టిఫికేట్ ఇచ్చింది. ఇది ప్యాంట్రీ కారు. ఇంతకంటే ఎక్కువ చెప్పాల్సిన అవసరం లేదు. వీళ్ళు గవర్నమెంట్లో ఉన్నారు, అప్పుడు ముఖ్యమంత్రిగా ఆయన తిరిగాడు, అప్పుడు ఉన్నది, ఇప్పుడు అలాంటిది ఫెసిలిటీనే ఉంటుంది. ముఖ్యమంత్రి పోతున్నప్పుడు పార్టీ తీసుకున్న ఫెసిలిటీ ఇది.